పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎలాగైనా సరే పిఠాపురంలో గెలవాలా, పిఠాపురం గెలవకపోతే ఇంకా రాజకీయ జీవితం వేస్ట్ అనే విధంగా రంగంలోకి దిగారనే చెప్పుకోవచ్చు. ఒకే ఒక్క మహిళ వంగ వంగ గీతా గారిని ఓడించడానికి కుటుంబం కుటుంబం దిగింది, జబర్దస్త్ టీము మొత్తం దిగింది. అసలు మామూలుగా కాదు, ఈ టీం అంతా దిగింది. ఇదే టీము గతంలో ఎక్కడికి వెళ్ళింది? ఇంత లావున ఇప్పుడు పిఠాపురం మీద ఎంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చింది, ఆంధ్రప్రదేశ్ మీద ఇంత ప్రేమ ఎలా ఒలగబోస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇదే నాగబాబు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే జబర్దస్త్ టీము ఇప్పటి ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు? సరే, ఇప్పటిదాకా అంటే ఎలక్షన్ టైంలో వచ్చారే అనుకోవచ్చు. గతంలో కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారు, ఎన్ని అగసాట్లు పడ్డారు, అసలు ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు కరోనా టైంలో. ఏ ఒక్కరైనా వచ్చారా ఇళ్ళల్లో? ఏ ఒక్కరైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలను కానీ పిఠాపురం ప్రజలను, ఆంధ్రప్రదేశ్ కాడికి పోయారు, పిఠాపురం ప్రజల్ని ఆదుకున్నారా? ఈరోజు ఎలక్షన్స్ టైం వచ్చాక పిఠాపురం నాది, పిఠాపురంని అభివృద్ధి చేస్తాను, పిఠాపురాన్ని ప్రపంచ పటంలోకి తీసుకుపోతాము, పిఠాపురంలో ఏ సమస్య ఉన్నా నా సమస్యగా తీర్చుకుంటాను అని ఎన్నెన్నో హామీలు ఇచ్చి ఎన్నెన్నో కహానీలు చెప్తున్నారే. కరోనా టైంలో వీళ్ళంతా ఈ ఆర్టిస్టులు, ఈ కళాకారులు, ఈ నాగబాబు, ఈ బీజేపీ నాయకులు, ఈ టీడీపీ నాయకులు వీళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు? ఎక్కడ దాక్కున్నారు? ఎక్కడ నిద్రపోతున్నారు? ఎక్కడున్నారు? ఈ రోజు వచ్చి ఈ రోజు వచ్చి కేవలం ఒకే ఒక్క మహిళ మీద ఎంత దారుణంగా ఎంత దారుణంగా పోటాపోటీగా నిలబడి మేము గెలవాలా, లక్ష మెజార్టీ వచ్చింది అని అంటానే ఎలా వేస్తారు మీకు లక్ష మెజార్టీ? అసలు ఓటు వేస్తారా మీకు? ఓటు వేస్తారా మీరు? ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ ముఖం చూసినా ఈ జబర్దస్త్ ఆదిగాడు, జబర్దస్త్ టీమ్ కానీ, నాగబాబు గారు కానివ్వండి, ఎందుకు వేస్తారు వీళ్ళకి అసలు ఓటు? ఎందుకు వెయ్యాలి అసలు ఓటు? కరోనా టైంలో ఎన్ని ఇబ్బందులు పడిపోయి ఉంటారు ఆంధ్రప్రదేశ్ కాకపోతే పిఠాపురం ప్రజలే. పిఠాపురంలోనే ఎన్నో సమస్యలు ఉండేవి, ఎంతోమంది ఇబ్బంది ఇబ్బంది పడ్డారు, ఎంతోమంది మరణించారు. ఆ టైంలో ఈ జబర్దస్త్ ఆర్టిస్టులు కానివ్వండి, ఏ ఒక్కరైనా సాయం చేశారా? ఏ ఒక్కరైనా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చి హెల్ప్ చేశారా? ఒక్క ఆంధ్రప్రదేశ్లో హెల్ప్ చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అండగా ఉన్న నిలబడ్డది ఒక జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థే తప్ప ఈ ఏదైతే జబర్దస్త్ టీం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగ నాగబాబు గారు కానివ్వండి, వీళ్ళు ఎవరైనా ఏమైనా చేశారా? ఎలా వేస్తారు వీళ్ళకి ఓటు? ఎందుకు వెయ్యాలి ఓటు? పిఠాపురంలో ఎలా గెలుస్తారు మీరు అసలు చెప్ప? ఎలా గెలుస్తారు పిఠాపురంలో? పిఠాపురంలో ఎందుకు ఓటు వేయాలా? పిఠాపురం ప్రజలు ఎందుకు ఓటు వేయాలా పవన్ కళ్యాణ్ గారికి? ఎందుకు వెయ్యాలా పవన్ కళ్యాణ్ గారికి ఓటు పిఠాపురం ప్రజలు? కరోనా టైంలో ఏదైనా ఆదుకున్నారా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని?
అందుకని పిఠాపురానికి పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వేయాలా? కరోనా టైంలో ఏమైనా వచ్చి ఆదుకున్నారా పవన్ కళ్యాణ్ గారు? ఈరోజు వచ్చి నా పిఠాపురం నాది, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని వదులుకొని వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు త్యాగమూర్తి, మీ సమస్యలు ఏమన్నా సొంత భార్యకి, పవన్ కళ్యాణ్ గారు సొంత భార్యని చూసుకోలేకపోయారు. హార్ట్ సమస్య వస్తే ఆమె సమస్య తీర్చలేకపోయారు. మరి ఇంకా పిఠాపురం ప్రజల సమస్య తీరుస్తాడా పవన్ కళ్యాణ్ గారు? ఓటు ఎందుకు వేయాలి? పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఓటు ఎందుకు వేయాలి అసలు? మొత్తానికి వాస్తవానికి.